మృత్యుంజయ మహామంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్ మామృతాత్. భావం: మూడు కన్నులున్న మహాదేవుడైన శివుని మేము పూజిస్తున్నాము. మన జీవితం భవబంధనాల్లో ఉండకుండా పండు తొడిమె నుండి విడిపోయినట్లు మరణ బంధనములో నుండి నన్ను విడిపించి అమృతములో శాశ్వతమైన జీవితం నిక్షిప్తం చేయుము స్వామి, చేయుము స్వామి. ఈ మంత్రము యొక్క శాస్త్రీయ ప్రయోజనం రోగ నివారణ, మరణ భయం, మోక్షాపేక్ష లక్ష్యంగా ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తారు. ముఖ్యంగా రోగం పట్టుకున్నప్పుడు విడిపించే దివ్య అమృత ఔషధం. మరణ భయం కలిగినప్పుడు మృత్యుంజయ మహాదివ్య మంత్రం ఈ మంత్రం.